రే, నువ్వు ఎలాంటో ఇష్టపడతావు నాకు తెలీదా? నీ మనసు నాకు తెలుసురా. అబ్బాయిని చూశాక అప్పుడు నువ్వు మాట్లాడు. అడుగు రామ్మా. నమస్తే సార్.
నమస్కారం, బాగున్నారా?
బాగున్నామండి.
హాయ్.
వీళ్ళ నాన్నగారు నేను ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ఈ మ్యాచ్ గురించి అనుకుంటున్నాం. ఇన్నాళ్ళకి నేను కలవడం ఆయన కుదిరింది.
అంటే ముందే అనుకున్నారా?
అనుకున్నాం. మీ ఇద్దరు మాట్లాడుకోండి సార్, నేను అలా వెయిట్ చేస్తుంటాను.
Okay, yeah
ఓ,
కానీ
మీరు ఈ ఆఫీస్లోనే పనిచేస్తారా?
yeah
okay. Friends family అవుతుంటే ఎక్సైటింగ్గా ఉంది.
friends, family, yeah yeah yeah, correct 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 correct.
ముందు తెలిసే కలిసారా?
అన్నీ తెలుసుకున్నాకే కలిశాను.
ఇంకేం తెలుసు?
పేరు Pranavi, qualification BTech, favourite place Ladakh, heights అంటే ఇష్టం, వాటర్ అంటే భయం. పూర్ణ టిఫిన్ సెంటర్లో మిర్చి బజ్జీ, బహార్లో మటన్ బిర్యానీ, గోవా నియాజ్లో పాయా ఇష్టం. బెస్ట్ ఫ్రెండ్ బాను. కోపం వస్తే 4 రోజులు ఎవరితోనూ మాట్లాడవు. గూచీలో బట్టలు, Swarovski watches, favourite colour blue, favourite movie 3 Idiots, favourite song Amani Padave Haiga, beautiful song.
I'm impressed.
వీటన్నిటికంటే బాగా హ్యాపీనెస్, సాటిస్ఫాక్షన్ ఇచ్చేది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నింపటం. ఇది చాలా. ఇంకా కంటిన్యూ చేయనా?
ఇవన్నీ మీకెలా తెలుసు?
బిజినెస్లో ఉన్నాం కదా, అన్నీ తెలుసుకుంటేనే కానీ అడిగయ్యాం. మీరు నన్ను ఏమైనా అడగాలనుకుంటున్నారా? ఈ ఇన్ఫర్మేషన్ ఎవరిని అడగకుండానే తెలుసుకున్నాను, కానీ ఒక ఆడపిల్ల నంబర్ అడిగే తీసుకోవాలి.
96
1 second. Yeah,
9603104762.
perfect. I'll text you. నానా
ఆనంద్, ఆ అమ్మాయి నచ్చిందా?
నచ్చినట్టే.
వాళ్ళ నాన్నతో మాట్లాడేనా?
వద్దు నానా, తనకేం చెప్పలేదు. ఫస్ట్ తను చెప్పనే ఉండి.
మళ్ళీ టెన్షన్ పెట్టకు.
నానా, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. ఓకే.
అమ్మా,
ఏమైంది?
ఇందాక నేను చెప్పాను కదా స్వామి అని, నాన్న నాకు అతనితోనే పెళ్లి ఫిక్స్ చేశాడు.
ఆ. ఆ?
నా గురించి అన్నీ తెలుసుకున్నాడు, ఇప్పుడు ఇంకా నచ్చేశాడు.
అవునా?
పంతులు గారు, అమ్మాయి పెళ్ళి అనుకుంటున్నాం. నిశ్చితార్థానికి పెళ్లికి ముహూర్తాలేమో మీరు పెట్టేస్తే మా పనుల్లో మేము ఉంటాం.
చూసావా, నాన్న విలను చంపేస్తాడన్నావుగా, ఇప్పుడు చెప్పు.
నాకు ఎక్కడో తేడా కొడుతుంది
నాకు అక్కడే తేడా కొట్టింది.
కదా.
ఏం కొట్టట్లా. అసలు నాన్నంటే ఏమనుకుంటున్నావమ్మా? చాటింగ్లో ప్రేమ అని టైప్ చేస్తే అది ఆటో కరెక్ట్లో నాన్న అని వస్తుంది తెలుసా? అది నాన్నంటే.
అబ్బో.
1 minute.
హలో,
మా అన్నయ్య నువ్వు కలిసారంట, నీకోసం ఎవరినో కొట్టాడంట, నువ్వు నచ్చి నీకు ప్రపోజ్ చేశాడంట.
అవును చెప్పాలి, కానీ ఈలోపే
నాకెందుకు చెప్పలేదు? నాకు చెప్పకపోయినా ఓకే, కానీ ఎస్ నో వాడికి ఏదో ఒకటి చెప్పు. ఇక్కడ తెగ పిండేసుకుంటున్నాడు.
ఎస్ అని ఇందాకే తను వర్క్ చేస్తున్న ఆఫీస్లో చెప్పానుగా.
వాడిని ఆఫీస్లో కలిసి చెప్పావా? వాడికి ఉద్యోగం పోయి వారం అయింది.
కాదు, మనలాగే మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్ కదా.
నీకేదో నరం కట్టయిపోయినట్టుంది, కానీ నువ్వు వెళ్ళినప్పటి నుంచి ఏం మాట్లాడలేదు, ఏం చెప్పలేదు అని నీ నంబర్ అడిగాడు. ఎంత ఫ్రెండ్ అయినా అమ్మాయిని అడగకుండా నంబర్ ఇవ్వకూడదు కదా అని కాల్ చేశా. ఎంతకి నంబర్ ఇవ్వాలా వద్దా?
సరే ఇవ్వు.
ఓకే.
నానా, నానా, తన పేరేంటి?
ఇప్పుడు ఈ డబ్బులన్నీ ఏం చేయాలి ఏంటో? పేరు తెలియకుండానే ఓకే చెప్పావా? ఆనంద్ చక్రవర్తి.
నా పేరు స్వామి.
తను ఏం చేస్తూ ఉంటాడు?
ఇందాక మనం పీపుల్ మార్ట్ కంపెనీకి వెళ్ళాం కదా, దానికి ఆయన కాబోయే CEO.
ఆ మధ్య ఉద్యోగం ఉండేది, ఈ మధ్య దొబ్బింది.
హలో సార్, స్టేట్ బ్యాంక్లో ఇంకో అకౌంట్ ఓపెన్ చేయండి.
పోన్లే, నీకు నచ్చినోడితోటి నీ పెళ్లి జరుగుతుంది.
అమ్మ, నీకు విషయం చెప్పాలి. నేను చూసింది నాన్న చూసింది ఒకరు కాదమ్మా, ఒకలాగే ఉన్నారు.
ఒకళ్ళే అన్నావు? హా?
ఒకరు నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య స్వామి, చూడు. ఇంకొకరు నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆనంద్ చక్రవర్తి.
అయ్యో, ఏం చేస్తున్నావే నువ్వు?
ఇప్పుడు ఏం చేయాలి?
వెళ్ళేటప్పుడు స్వామి నచ్చాడన్నావు, వచ్చాక ఆనంద్ నచ్చాడు అంటున్నావు. అంటే నీకు ఇద్దరు నచ్చారా? వాళ్ళిద్దరికి నువ్వు నచ్చావా?
ఇప్పుడు ఏం చేయాలి?
చేసేదేముంది, ఇద్దరితో ట్రావెల్ చేయి. ఎవరు ఎక్కువ నచ్చారో చెప్పే, అప్పుడు ఆలోచిద్దాం, సరేనా?
రే, ఏదైనా నాది అనుకున్నాక దాని ఓనర్ వచ్చి అడిగినా పార్ట్నర్షిప్ ఇవ్వనరా. దాన్ని పోయే దానే గడివి నీకెలా ఇస్తాన్రా.
రే, నేను ఈ వైజాగ్ ఎక్స్ఎమ్మెల్యేని. నాకెదురొచ్చి బతికిన వాడెవ్వడు లేడు. ఈ వైజాగ్ మొత్తం నా చేతుల్లో ఉంది, తెలుసుకో.
ఆ విషయం నా చేతిలో ఉన్న ఈ గన్నుకి తెలియదే. రే, ముందున్నది ఎక్స్ఎమ్మెల్యే అని కూడా తెలియదంట్రా దీనికి. ఇది ఒక బుల్లెట్. అథర్వా, నేను ఎక్స్ఎమ్మెల్యే, నాకు ఎదురొచ్చి బతికినోడు ఎవడూ లేడన్నాడు. ఈ ఎమ్మెల్యేలు ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు మారుతారో ఏంటో.
హలో చక్రవర్తి. మా అబ్బాయి బర్త్డేకి నీ కంపెనీని గిఫ్ట్గా ఇస్తానని మాటిచ్చాను. మా అబ్బాయి బర్త్డేకి మీరు తప్పకుండా రావాలి. నీ కంపెనీలో నుంచి బయటికి. అవును, వైజాగ్లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట. అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం గ్యాప్ ఇచ్చా. నువ్వు నీ కంపెనీకి సీఈఓగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే. I'm hungry.
Sanjay, Vizag branch status ఏంటి?
సార్ అది ఒక 2 days అటు ఇటుగా, అంటే కొంచెం డిలే ఉంది సార్.
సంజయ్, మ్యాన్ పవర్ పెంచండి, కావాలంటే ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ తెప్పించండి. I want on date. Is that clear?
Okay sir.
ఇద్దరిలో ఎవరిని డిసైడ్ చేసావు?
తెలియట్లేదమ్మా.
నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పదింతలు ఎక్కువగా ఉంటుంది. అమ్మాయి ఎస్ చెప్పడానికి లేట్ అయినా పర్లేదు, కానీ నో చెప్పడానికి లేట్ చేయకూడదు. నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసే. పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లే ముందు ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి, వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు. రెండు, కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు.
Good morning everybody. రీసెంట్గా మా లైఫ్లోకి వచ్చిన ఒక ఫ్రెండ్ వల్ల ఆకలి అనేది ఇమీడియట్ అడ్రస్ చేయాల్సిన ప్రాబ్లం అనిపించింది. ఈ ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒకడు ఆకలితో పడుకుంటున్నాడు. ఆ ఒక్కడు మనం కానందుకు ఆనందపడాలో, ఆ ఆరుగురు కలిసి ఆ ఒక్కడి ఆకలి తీర్చలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు. చాలా మందికి ఫుడ్ డొనేట్ చేయాలని ఉంటుంది, కానీ ఎక్కడ ఇవ్వాలో తెలీదు. ఆకలితో ఉన్న వాడికి ఎవరిని అడగాలో కూడా తెలీదు. వీళ్ళందరినీ కలిపే ఒక కామన్ ప్లాట్ఫామే ఈ ఫుడ్ బ్యాంక్. మీ అందరికి ఒక రిక్వెస్ట్, ఇక నుండి మీ ఇంట్లో జరిగే పార్టీస్, ఫంక్షన్స్, హోటల్స్లో మిగిలిపోయిన ఫుడ్ మీ దగ్గరలో ఉన్న ఈ ఫుడ్ బ్యాంక్లో పెట్టించండి. అది ఆకలితో ఉన్న వాళ్ళు తీసుకుంటారు. ఈ అప్లాజ్, ఈ రెస్పెక్ట్ నాకు కాదు, నా ఫ్రెండ్ ప్రణవికి దక్కుతాయి. ఎందుకంటే ఈ ఐడియా తన.